రాజకీయాల్లో హుందాతనం ఉండాలంటారు. కానీ ఈ రాజకీయాలు చూస్తే మాటల తీరు కూడా మారిపోతూ ఉంది అని అంటూ ఉంటారు. దానివల్ల మీ మీ తెలుగు యువత నాయకులు, విదేశాల్లో ఉన్న వ్యక్తులు కూడా పార్టీ సానుభూతి పరులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే మాట మాట జారడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు విలువలతో కూడిన రాజకీయ విషయంలో మీరు?
సార్ నాకు తెలిసి ఆ విలువలు అనేవి ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో అప్పుడే పోయినాయండి అసలు విలువలు.
హ్మ్.
ఇవాళ ఆయన కుమారుడుగా ఈయన కూడా అదే కొనసాగిస్తున్నారు. రాజు ఎలా అయితే ఉంటారో కిందాలు కూడా అలాగే ఉంటారండి.
హ్మ్.
14 నుంచి 19 వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన, ఉమ్మడి రాష్ట్రంలో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఎవరిని కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి కానీ, ఆయన నాయకత్వంలో అప్పుడు మినిస్టర్లు కానివ్వండి, ఇప్పుడు మినిస్టర్లు కానివ్వండి, Nara lokesh గారు కానివ్వండి, ఎక్కడా కూడా ఒక చెడు పదజాలం అనేది ఎక్కడా వాడలేదండి.
హ్మ్.
నాకు తెలిసి మీరు కూడా ఎక్కడో చూసుండ్రు. ఈ మనం ఎప్పుడైతే ఓడిపోయిన తర్వాత మరి వాళ్ళలో ఉన్న క్షణికావేశాన్ని కంట్రోల్ చేసుకోలేకో వాళ్ళు ఏ చేస్తున్నా కూడా ప్రజలు ఇంకా తెలుగుదేశం వైపు మొగ్గుతున్నారనే విషయంతోనో ఫస్ట్ బూతులకి శ్రీకారం చుట్టిందే వైఎస్ఆర్సీపీ పార్టీని. అయినా కూడా మేము ఎక్కడ ఏ మాట తోలనాళ్ళ.
హ్మ్.
అదే నేను అదే అన్నా, ఎక్కడ ఏం చేసినా కూడా ఇంకా వాళ్ళు ఇంకా ఆ ఎమోషన్స్ పెరుగుతుంది అనే దాన్ని కంట్రోల్ చేద్దాం, వీళ్ళు ఎంతో భయపడతారులే, లేదా ఎమోషనల్గా అయినా బ్లాక్మెయిల్ చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతోనే అనరాని మాటలు అంటాం. సార్ ఇవాళ ఎవరమ్మైనా అమ్మేనండి, అందరికీ కుటుంబాలు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అన్నమాటే మేము నిన్ను అనొచ్చు కదా, నువ్వు చేసిన పనే మేము రేపు నీకు చేయమని చెప్పి గ్యారంటీ ఏంటి?
హ్మ్. హ్మ్.
ఒక 100 మందిని ఆపగలమండి, ఎక్కడో ఎవరో ఒకరు ఉంటారు, అందరిని ఆపగలమా సార్? ఎక్కడో దాకా నేనే ఉన్నానండి. మరి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఒక 30-40 రోజులు జైల్లో పెట్టిన తర్వాత ఎప్పటికప్పుడు బెయిల్ వస్తుంది అనుకుంటాం, రాకపోవటం, ఏదో మాకు కూడా కొంచెం నిరుత్సాహపడతాం. ఆ పని చేయొచ్చో చేయకూడదు అంటే ఆ పని చేయటం మూలన కాస్త ఆ కేంద్ర గవర్నమెంట్ వరకు వెళ్తుందేమోనని కంకిపాడు మెయిన్ రహదారిలో టైర్లు అవి కూడా తగలబెడతాం జరిగిందండి.
హ్మ్.
అది ఒక అందుకు చెడే, అది నేను ఒప్పుకుంటా. కానీ ఆ పని చేయటం మూలన ఆ పయ్యాల రియాక్షన్ ఉంటుందేమో, ఇక్కడ ఇంత కోపోద్రిక్తులు అవుతున్నారు అనే విధంగా మేము ఆ పని చేయడం జరిగిందండి.
హ్మ్.
అట్లాగే నువ్వు పనికి పనులుగా సమాధానం చెప్పాలి, అంతేగాని నువ్వు చేతగాని తనాన్నే వేరే వాడి మీద కులాన్ని తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడుతాం అనేది కరెక్ట్ కాదండి.
హ్మ్. అంటే మీరు ఇంకా కొన్ని విలువలతోనే రాజకీయాలు నడుపుతున్నారంటారు అయితే.
నేను అదే అంటున్నాను సార్, ఇటు నుంచి ఆ రియాక్షన్ ఎక్కడ ఉంది?
హ్మ్.
మీరు సుదీర్ఘమైన పాదయాత్రలో లోకేష్ గారు కూడా ఎక్కడో కొంత మాట తూలేరు.
హ్మ్.
ఇక అది ఎంత కష్టపడితే ఎంత తగిలితే ఆ మాట అని ఉండాలి.
హ్మ్.
అది
చౌదరి గారు, మీ మీద ఏమైనా కేసులు పెట్టారా పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వం?
ఇప్పటికి 16 కేసులు ఉన్నాయండి.
16 కేసులు.
నేను యాక్చువల్గా నాకు కూడా అన్ని కేసులు ఉన్నాయని తెలియదు సార్.
హ్మ్.
మొన్న ఈ ఏదో ఇష్యూ అయిన తర్వాత కొంచెం ఏదో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పని బెయిల్ వచ్చిన తర్వాతే జైలుకి వెళ్తున్నాను. ఆ ప్రాసెస్లో వాళ్ళు నా మీద 14 కేసులు 15 కేసులు రిజిస్టర్ చేశారు. నాకు కూడా అన్ని కేసులు ఉన్నాయని తెలియదు వాస్తవంగా.
మీరు జైలుకి వెళ్ళి వచ్చారా?
జైలుకి ఏం వెళ్ళాడు అంటే ఆ ఇబ్బంది అవుద్దేమో అని చెప్పని నేనే కాస్త బయట ఉంటుంది.
ఏం కేసులు అవి?
ముఖ్యం పొలిటికల్ మోటివ్ ఉన్న కేసులే అండి.
Political motive,
అన్ని పొలిటికల్ మోటివ్, ఎక్కడ సివిల్ కేసులు అట్లాంటి కేసులు ఏం లేవు, అన్ని పొలిటికల్ మోటివ్. ఈ ధర్నాలు చేసినవి కానివ్వండి, రాస్తా రోకాలు చేసినవి కానివ్వండి, అన్నీ అలాంటివి.
పొలిటికల్. మీ వాయిస్ వినిపించగలిగారా ప్రతిపక్షంగా ఈ 5 సంవత్సరాల నుంచి?
సార్ ఎక్కడ మా జిల్లాలో ఎక్కడ ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా తెలుగు యువత అటెండెన్స్ అనేది కంపల్సరీ ఉంటుందండి. మరి ఆ రోజు క్యాష్ను ఇవన్నీ చేసినప్పుడు కూడా ఆ వీడియోస్ అవి కూడా ఉన్నాయి. తెలుగు యువతలే ఈ వచ్చిన నాయకులను కూడా రిసీవ్ చేసుకుని అక్కడికి వెళ్ళి నాన్నగారిని ఇది చేయడం కూడా జరిగిందండి. ఎక్కడ పడితే అక్కడ ఏ ఇష్యూ ఉన్నా కూడా దాని మీద మేము ఎప్పటికప్పుడు రెస్పాండ్ అవుతానే వస్తున్నాం.